నెల్లూరు రూరల్ వైకాపా నేత ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ధ్వజమెత్తారు. ఎన్నికల సమయంలో తమ కుటుంబాన్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని ఆయన ఆరోపించారు. తమ ఇద్దరు కుమార్తెలు, భార్య వాట్సాప్ నంబర్లకు అసభ్యంగా పోస్టులు పెట్టించి మానసిక క్షోభకు గురిచేశారని కోటంరెడ్డి కన్నీరు పెట్టుకున్నారు.
దుర్మార్గంగా నా భార్య నా కుమార్తెలు చూశారా లేదా అని నా భార్య నా కుమార్తెల ఫోన్ నెంబర్లకి నా వ్యక్తిత్వాన్ని హననం చేసే సోషల్ మీడియా పోస్టింగ్లు, వీడియోలు పెట్టిన వ్యక్తుల్ని ఏం చేయాలా? ఏడ్చుకున్న రాత్రులున్నాయి. నా భార్య నేను పట్టుకుని, నా కుమార్తెలను పట్టుకుని ఏడ్చుకున్న రాత్రులున్నాయి. ఎలక్షన్ ప్రచారంలో నెల రోజులు అరగంటకి అరగంటకి నా భార్య నా కుమార్తెలకి ఫోన్ నెంబర్లకి వీళ్ళు పెడతా ఉంటే రకరకాల వీడియోలు నా భార్య నా కుమార్తెలు వాట్సాప్ బ్లాక్ చేసుకున్నారు. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. నా తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావు, నీ కొడుకు స్థానంలో నేనున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఏం నా భార్య నా కుమార్తెలు ఏం ద్రోహం చేశారు మీకు? పోలింగ్ రోజు అండి ఐదు నిమిషాలకి పది నిమిషాలకి పోలింగ్ రోజు మార్నింగ్ ఫోన్ ఆపేసిన పరిస్థితి. అంత మానసిక క్షోభ పెట్టింది ఎవరండి? ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా. ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు కోట్లు ఖర్చు పెట్టాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి కుడిభుజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆదాల అంతరంగికుడు వైవి రామిరెడ్డి చెప్పే మాట.